ఎంఎం టెక్స్టైల్స్లో మీరు మంచిగా మ్యాచింగ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ విన్నర్కి వచ్చేసరికి మంచిగా ఇట్లాంటి సైకిల్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. అండ్ అలాగే సెకండ్ విన్నర్ వచ్చేసరికి 1000 రూపీస్ క్యాష్ బ్యాక్ అండి. థర్డ్ విన్నర్ వచ్చేసరికి మంచిగా సర్ప్రైజింగ్ గిఫ్ట్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు పెట్టుబడికి బ్లౌజ్ పీసెస్ అయితే జస్ట్ 6 రూపీస్ నుంచే స్టార్ట్ అయిపోతాయి. ఇంకా ఫ్యాన్సీ బెనారస్ బ్లౌజెస్ కావాలా, జస్ట్ ఓన్లీ ఇక్కడ మీకు 30 రూపీస్ నుంచే స్టార్ట్ అయిపోతాయి. మీకు ఫ్యాన్సీలో బ్లౌజ్ పీసెస్ కావాలి అనుకుంటే జస్ట్ ఓన్లీ 35 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతాయి. అండ్ ఇంకా ఇక్కడ మీకు FALLS అయితే చూడొచ్చండి, జస్ట్ ఓన్లీ మీకు 8 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి. అండ్ మీకు ఇక్కడ కలర్ చార్ట్ కూడా చూసుకొని ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేయొచ్చండి. ఈ కలర్ చార్ట్లో మీకు FALLS, శారీ పెట్టికోట్స్ అండ్ అలాగే మీకు లైనింగ్స్ కలెక్షన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. లైనింగ్స్ కావాలి అనుకుంటే POLYESTER లైనింగ్స్ అంటే జస్ట్ ఓన్లీ 13 రూపీస్ నుంచే స్టార్ట్ అయిపోతాయి. ఇందులో మీకు 10 10 మీటర్స్ కావాలి అనుకుంటే కూడా ఇన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ కాటన్ లైనింగ్స్ అయితే మీకు 24 రూపీస్ 50 పైసా నుంచి స్టార్ట్ అవుతాయి. ఇందులో మీకు ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అనమాట. ఇందులో కూడా మీకు 10 మీటర్స్ కావాలి అనుకుంటే కూడా 7-8 క్వాలిటీస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. మీకు శారీ పెట్టికోట్స్ కావాలా, జస్ట్ ఓన్లీ 55 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు నైటీస్ కావాలా, నైటీస్ అయితే మీకు ఇక్కడ జస్ట్ ఓన్లీ 150 రూపీస్ నుంచి, అంటే 115 రూపాయల నుంచి నైటీస్ అనేవి స్టార్ట్ అవుతాయండి. ఇందులో కూడా మీకు జంబో సైజెస్, మదర్ నైటీస్ కావాలి అనుకున్నా, స్పన్ నైటీస్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ అలాగే లెగ్గింగ్స్ కావాలి అనుకుంటే మీకు GM brand leggings ankle length, full length కూడా ఉంటాయి. ఇందులో అయితే మీకు 130 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి నైట్ సూట్స్ అండ్ అలాగే రెడీమేడ్ కలెక్షన్స్ అన్నీ కూడా బెస్ట్ హోల్సేల్ కలెక్షన్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు ఎంఎం టెక్స్టైల్స్లో.